దీంట్లో మొత్తం తీయాలి ప్యాకెట్, మీరు ఒకటే తీశారు.
ఇందులో
ఇటుంది ఇది ఇంజక్షన్ వేసినట్టు వేయాలి వాటికి.
సేమ్ ఇంజక్షనే,
ఇలా ఉంటుంది రెడ్ కలర్లో చూడు,
హిట్టే, ఇది కూడా హిట్టే, ఇది కూడా హిట్టే అనమాట. హిట్ యాంటీ రోచ్ జెల్ అని ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మామూలు కిరాణా షాప్లలో ఎక్కడైనా దొరుకుతుంది, మెడికల్ షాప్లో కూడా దొరకవచ్చు ఇది నాకు తెలిసి.
కొత్త కొత్త కొత్త
ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ ఉంటుంది షాప్లో. ఇది నైంటీ నైన్.
ఇలా ఇంజక్షన్ లాగా ఉంటుంది, సపరేట్గా ఇస్తారు. దీంట్లో పెట్టి మీ అంటే మిస్టేక్లు ఇట్లా నొక్కామనుకోండి మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది. జస్ట్ సపరేట్గా ఇస్తారు రెండు. ఇట్లా పెట్టేసి దీనిపైన క్యాప్ తీస్తే మనం దీన్ని ఎంత ప్రెస్ చేస్తుంటే అంత ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటుంది. ఎల్లో కలర్లో క్రీమ్ లాగా ఉంటుంది అనమాట. మనకి ఎక్కడైతే కార్నర్స్లో కిచెన్లో పెడితే మ్యాక్సిమం అన్నీ చచ్చిపోతాయి. నేను హాల్లో బెడ్రూమ్లో ఏం పెట్టలేదు, కిచెన్లోనే పెట్టాను. కిచెన్లో ఎక్కడంటే కిచెన్ కౌంటర్కి, కిచెన్ టాప్కి, కార్నర్స్కి, ఉప్పులు పప్పులు పెట్టుకునే డబ్బా దగ్గర, మెయిన్గా మిక్సీ గ్రైండరు, రైస్ కుక్కర్ ఇవి ఉన్న దగ్గర వాటిలో కూడా పోయి చిన్న చిన్న హోల్స్ ఉంటే లోపలికి పోయి ఉంటాయి. ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు కూడా వాటిలో నుంచే మనకి వేరే ఇంట్లో కూడా వస్తాయి అన్నమాట. దాని చుట్టూ కూడా పెట్టాను కొంచెం, అంటే మీకు ఎక్కడెక్కడైతే ఎక్కువ సింకు దగ్గర ఎక్కడెక్కడైతే తిరుగుతా తిరుగుతాయో అవి అక్కడ ఉన్న అక్కడ పెట్టేశారంటే వీటి పవర్ ఉన్నంత వరకు వస్తుంది. మామూలుగా మనం ఎవరైనా
ఇది ఎలా యూజ్ చేయాలో కూడా ఇక్కడ ఉంటుంది మనకి. స్టెప్స్ ఉన్నాయి, త్రీ స్టెప్స్ ఉన్నాయి.
పేపర్ ఇచ్చారు.
లోపల కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటుంది, పేపర్ ఏది
ఇట్లా రండి ఒకసారి.
లోపల కూడా ఉంది. మీరు ఎలాంటి పెద్దగా దీనికి ఏవి యూజ్ చేయాలో దానికి ఇన్స్ట్రక్షన్ పెద్దగా అవసరం లేదు. జస్ట్ ఇది ఇది క్యాప్ ఉంది, దీనికి క్యాప్ తీసి ఇంజక్షన్ వచ్చినట్టు వత్తడమే అంతే. Cream just
బయట మనకి జిల్ల పురుగులు రాకుండా మందు పెట్టే వాళ్ళకైతే త్రీ థౌజండ్ వరకు తీసుకుంటారు. అంత వేస్ట్ అవ్వకుండా హండ్రెడ్ రూపీస్, నైంటీ నైన్ అంటే ఇంకా హండ్రెడ్ అనమాట. దీంతోనైతే నాకు ఇప్పుడు ఎయిట్ డేస్ అవుతుంది, ఒక్కటి కూడా ఇంట్లో కనిపించట్లేదు. ఎప్పుడో ఒకసారి, అది కూడా ఎక్కువసేపు కాగానే ఆ ఫుడ్ మరి అది తినేస్తుందేమో చచ్చిపోయి పడిపోతుంది అనమాట.
repeat after forty five days అంట.
ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఉంటుంది దాని పవర్ అనేది. మళ్ళీ ఒకసారి కావాలంటే మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ జిల్ల పురుగులు వస్తున్నాయి, ఆ పవర్ పోయింది అనుకుంటే కనుక మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. అట్లా
Apply twenty dots each time. Twenty ఇట్లా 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 అక్కడక్కడ ట్వంటీ డాట్స్ పెట్టాలంట, అంటే మూల మూలలకి.
వస్తుందేమో దీంట్లో దీంట్లో ఉన్న జెల్ తోటి ట్వంటీ ఇరవై వస్తాయి అంటే ఇరవై చోట్ల. నేనైతే ఎక్కువనే పెట్టా, కొంచెం కొంచెంగా. సింక్ దగ్గర నుంచి కిచెన్ కిచెన్ పైన ఇట్లా గోడ ఉంటాయి కదా టైల్స్, దానికి పెట్టా, కింద పెట్టా, స్టవ్ కింద పెట్టా, ఉప్పులు పప్పులు డబ్బా కాడ పెట్టాను, రైస్ కుక్కరు, మిక్సీ, ఇంకా గ్రైండర్ దగ్గర పెట్టాను.
అంటే ఇవి ఈ ఇది అట్రాక్ట్ చేస్తుందంట ఈ జెల్
యాడ్లో చూపిస్తారు కదా, వస్తాయి,
చూడండి ఇట్లా పడిపోయి ఉంది
బొద్దింకని.
తింటాయి.
కదా, నిజంగానే ఇది మాత్రం అన్ని యాడ్ల కంటే కూడా ఇట్లా పడిపోయి ఉన్నది.
<laughs>